అందరికీ ప్రైజ్ the lord. ఈ దినమున జలప్రలయము తర్వాత నోవహు సంతతి. నోవహు కుమారులు షేము, హాము, యాపేతు వారి వంశావళి. జలప్రలయము తర్వాత వారికి కుమారులు పుట్టిరి. యాపేతు కుమారులు గోమేరు, మాగోగు, మాదై, యావాను, తూబాలు, మెషెకు, తీరసు అనువారు. వీరి నుండి సముద్ర తీరమందుండి జనములు వ్యాపించెను. వారి వారి జాతుల ప్రకారము, వారి వారి భాషల ప్రకారము, వారి వారి వంశముల ప్రకారము ఆయా దేశములలో వారు వేరైపోయిరి. Thank you. Praise the Lord. God bless you.